ఒక మాజీ సిపాయి తన తనకు చెందిన నాలుగు కోట్ల విలువైన భూమి పత్రాలను రేణుకాంబాల్ ఆలయ హుండీలో వేశాడు. తిరువణ్ణామలై జిల్లా కన్నమంగళం సమీపంలో పడవేడు గ్రామానికి చెందిన విజయన్ మాజీ ఆర్మీ సిపాయి. అతనికి భార్య కస్తూరి ఉంది. ఆమె కన్నుమంగళం సమీపంలో మంగళాపురంలో ప్రాథమిక పాఠశాలలో టీచర్గా పనిచేస్తుంది. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. కుమార్తెల వివాహం కావడంతో ఇద్దరు కుమార్తెలు వేర్వేరుగా జీవిస్తున్నారు. ఈ నేపథ్యంలో మాజీ ఆర్మీ సిపాయి విజయన్కు భార్య కస్తూరి మధ్య ఏర్పడిన ఘర్షణ కారణంగా ఇద్దరూ వేర్వేరుగా జీవిస్తున్నారు. విజయన్ మాత్రం ఒంటరిగా జీవిస్తున్నారు. దీంతో విజయన్ మనోవేదనకు ఉండేవాడు. దీంతో మే రెండున తేదీన జిల్లాలో పడమేడులో రేణుకాంబాల్ ఆలయానికి స్వామివారి దర్శనం కోసం విజయన్ వచ్చాడు. దర్శనం చేసుకున్న అనంతరం నాలుగు కోట్ల విలువ చేసే భూ పత్రాలను హుండీలో వేశాడు. అనంతరం అక్కడ నుంచి ఇంటికి వెళ్ళాడు. మంగళవారం ఉదయం రేణుకాంబాల్ ఆలయంలో హుండీ లెక్కింపు జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న విజయన్ ఆలయానికి వచ్చారు. అనంతరం ఆలయ నిర్వాహకులతో మాట్లాడి ఆలయ హుండీలో నాలుగు కోట్ల విలువైన చేసే ఆస్తి పత్రాలను వాటన్నింటినీ ఆలయానికి ఆలయానికి రాసి ఇవ్వనట్లు తెలిపారు. ఆస్తి కోసం తన కుమార్తెలు నిత్యం వేధించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు విజయన్ వెల్లడించారు. విషయం తెలుసుకున్న ఆలయ సిబ్బంది, స్థానికులు అవాక్కయ్యారు. విజయన్ ఆలయ.